Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ thirteen. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? మధ్యాహ్నం సుధారాణి గారు వచ్చి వేదను తీసుకెళ్ళింది అని చెప్పింది గంగ. అది వినగానే మనసంతా భారంగా అనిపించింది చైతన్యకి. ఇక కామ్గా పైకి వెళ్ళాడు. రూమ్లోకి వెళ్ళగానే నిరుత్సాహంగా బెడ్పై కూలబడ్డాడు. తను ఉంటే ఎంత బాగుండేది అని మనసులో అనుకుంటూ ఫోన్లో ఉన్న తన పిక్స్ చూస్తూ ఉండిపోయాడు కొద్దిసేపు. రెడీ అయ్యావా బావా అంటూ వచ్చింది గీత డోర్ నాక్ చేస్తూ. ఎస్ గీత, టూ మినిట్స్ వస్తున్నా అంటూ బలవంతంగానే లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు చైతన్య. చైతు కిందికి వచ్చేసరికి అందరూ రెడీగా ఉన్నారు. ఒకే కారులో మాధవి, సరోజిని బ్యాక్ సీట్లో కూర్చుంటే ముందు సీట్లో గీత, చైతన్య ఉంటారు. ఇక వెనకాల గంగ కూర్చుంటుంది. వీళ్ళు ఎప్పటికి ఎప్పుడు బయటికి వెళ్ళినా గంగని తీసుకెళ్లడం అలవాటు. ఫస్ట్ బయలుదేరి జ్యువెలరీ కమ్ కస్టమ్ స్టోర్కి వెళ్ళారు. అక్కడ కొంచెం షాపింగ్ చేస్తారు. ఫస్ట్ టైం గీతా సరోజిని వచ్చినందుకు మాధవి వాళ్ళకి గిఫ్ట్ల జ్యువెలరీ అండ్ బట్టలు కొంటుంది. సరోజిని వద్దన్నా ఒప్పుకోదు మాధవి. అట్నుంచి ఫేమస్ ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తారు. అక్కడ శశి వచ్చి జాయిన్ అవుతాడు. అందరూ కలిసి హ్యాపీగా డిన్నర్ చేస్తారు. అక్కడి నుంచి నెక్లెస్ రోడ్కి వచ్చి కార్ పార్క్ చేసి కాసేపు వాకింగ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఐస్ క్రీమ్ తింటుంటారు. లైట్ల వెలుతురులో సిటీ మొత్తం చూస్తూ ఉంటారు. ఒకచోట ఆగి సరోజిని ఏదో చెప్తూ ఉంటుంది. అది వినక కొడుకు చైతన్యని చూస్తూ ఉంటుంది మాధవి. చైతన్య కొద్ది దూరంలో నించొని జేబులో చేతులు పెట్టుకుని రోడ్డు మీద ఉన్న దేంతోనో కాళ్లతో ఆడుతూ ఉంటాడు కిందికి చూస్తూ. ఎందుకు అతని మనసు ఇక్కడ లేదు అనిపించింది మాధవికి. ఏమైంది వదిన, నేను ఏదో చెప్తున్నాను, నువ్వు చైతన్యం చూస్తున్నావు అడుగుతుంది సరోజిని. ఏమీ లేదు దేవి, పొద్దున్న ఎంతో హుషారుగా ఉన్నాడు కన్నా, ఈవినింగ్ నుంచి డల్లుగా కనిపిస్తున్నాడు. ఏమైందో ఇప్పుడే కనుక్కొని వస్తాను ఉండు అంటూ దగ్గరికి వచ్చింది. కన్నా అని పిలిచింది మాధవి. నేలకేసి చూస్తున్నవాడు ఆ చెప్పమ్మా, ఏమైంది, ఏమైనా కావాలా అని అడిగాడు లేని ఉత్సాహం తెచ్చుకుంటూ. నాకేమీ వద్దు, కానీ నువ్వేంటి డల్గా ఉన్నావు, ఎందుకు ఇలా కనిపిస్తున్నావు, ఏమైంది కన్నా అంటూ చెంపపై చెయ్యి వేసి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అడిగింది మాధవి. ఏం లేదు మామ్, నేను బాగానే ఉన్నాను, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అన్నాడు చైతు.
నా బిడ్డ గురించి నాకు తెలీదా కన్నా? ఏదో దాస్తున్నావు. అమ్మకు చెప్పకూడదక్క నాన్న అంది మాధవి. అది వినగానే ఎందుకో చైతన్య కళ్ళలోకి వాటర్ వచ్చేశాయి. వెంటనే తల్లిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. మాధవికి అర్థమైంది ఎందుకో బాధపడుతున్నాడు అని. ఏమైంది కన్నా చెప్పు నాకు అంది ఆతృతగా మాధవి. శశి వాళ్ళ దగ్గరికి వచ్చి నించున్నాడు. చిన్నవాడు చెప్పట్లేదు, నువ్వైనా చెప్పురా ఏమైంది, నాకు భయంగా ఉంది అంది మాధవి. అమ్మా నువ్వు భయపడకు, ఏమీ కాలేదు. అన్నయ్య కొంచెం ఎమోషనల్ అయ్యాడు అంతే కదా భయ్యా అంటూ భుజంపై చేయి వేసి కంట్రోల్ your self అన్నాడు చెవి దగ్గర మెల్లగా. గీతా, సరోజిని, గంగా విచిత్రంగా చూస్తున్నారు వాళ్ళని. అసలు ఏమైంది అర్థం కాక. చైతన్య కళ్ళలో నీళ్లు వచ్చిందని వీళ్లకు తెలీదు పాపం. హగ్ చేసుకున్నది మాత్రమే చూశారు. అమ్మా భయపడకు, బాధపడకు, నేను చెప్తాను విను. నిన్న నీ బర్త్డే కదా, జనరల్గా మనం నీ ప్రతి బర్త్డేకి రోజంతా నీతోనే టైం స్పెండ్ చేస్తాం. కానీ నిన్న అలా జరగలేదు. Every year twenty four hours నీతోనే ఉంటాం మేము. నిన్న కొద్ది గంటలే ఉన్నాం. ఆఫీస్లో కూడా డిస్కషన్ చేశాడు అన్నయ్య, మమ్మీ ఎంత ఫీల్ అయిందో అని. నిన్న మొత్తం ఫ్రెండ్స్ గెట్స్ అంటూ హడావిడి అయిపోయింది డే మొత్తం. ఇక ఇప్పుడు బయటికి తీసుకువచ్చినందుకు అది గుర్తుకు వచ్చి ఫీల్ అవుతున్నాడు అంతే సింపుల్గా అన్నాడు తల్లిని దగ్గరికి తీసుకుంటూ శశి. నిజానికి ఆ డిస్కషన్ ఆఫీస్లో జరిగింది, అది ఇక్కడ వాడుకున్నాడు శశి కవరింగ్ చేయడానికి. చైతన్య ఫీల్ అయ్యింది మాత్రం వేద కోసమని శశికి తెలుసు. శశి అర్థం చేసుకున్నంత చైతన్యని ఎవరూ అర్థం చేసుకోలేరేమో. ఎందుకు మాధవికి నమ్మాలి అనిపించింది. నిజమా కన్నా అని అడిగింది. అంతే అన్నాడు చైతన్య. నాకేం బాధ లేదు, నా కోసమే కదా దూరంగా ఉన్నది. నేను సర్ప్రైజ్ నన్ను సర్ప్రైజ్ చేయడానికి కదా. నేను ఎంతో సంతోషపడ్డానో తెలుసా? నాకెంతో గర్వంగా అనిపించింది నా పిల్లలు ఎప్పుడు నా గురించి ఆలోచిస్తారు అని. ఆ ఒక్క మాట చాలు నేను సంతోషంగా బతకడానికి. మీరు ఎప్పుడూ బాధపడకూడదు, మీరు బాధపడుతుంటే నేను చూడలేను అని ఇద్దరిని దగ్గరికి తీసుకుంది మాధవి. వాళ్ళని అలా చూస్తూ సరోజిని గంగ కళ్ళల్లోకి కూడా నీళ్లు వచ్చేసాయి హ్యాపీనెస్తో. ఇప్పటికే లేట్ అయింది, వెళ్దామా అంది గీత ఏం మాట్లాడాలో తెలియక. గీత ఒంటరిగా పెరగడం వల్ల ఎక్కువ ఎమోషనల్ కాదు, ఇవన్నీ ఫన్నీగా కూడా అనిపిస్తాయి తనకి. కానీ చైతన్య విషయంలో మాత్రం సీరియస్గా ఉంటుంది. చైతన్య విషయం ఏదైనా తనకి జోక్గా తీసుకోదు. ఇక అందరూ బయలుదేరారు మళ్ళీ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ. మాధవి, సరోజిని, గంగా, శశి కారెక్కారు. మీరిద్దరూ ఆ కారులో రండి అంది చైతన్యని గీతని సరోజిని.
సరే అన్నారు. ఫ్రంట్ సీట్లో కూర్చున్న శశి పక్కన మాధవి కూర్చుంది. కాసేపటికి నిజం చెప్పు చిన్నా, వాడు ఎందుకు అలా ఉన్నాడు అడిగింది సీరియస్గా. ఏం లేదమ్మా, నేను చెప్పిందే నిజం, ఇంకేం లేదు. ఇంకేదైనా ఉంటే నేను నీతో అబద్ధం చెప్తానా అని అన్నాడు శశి నమ్మకంగా. ప్రాణం తీసుకో అన్నా తీసుకుంటాడు కానీ మాధవికి మాత్రం అబద్ధం చెప్పడు శశి. ఆ విషయం మాధవికి తెలుసు. నువ్వు నాతో అబద్ధాలేం చెప్పవులే చిన్నా అని తల నిమురుతూ మీరు తప్ప నాకు ఎవరున్నారా అంది బాధగా. చైతుకు ఏ టెన్షన్ లేదు, నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ హెల్త్ డిస్టర్బ్ చేసుకోకమ్మా అన్నాడు శశి బాధ్యతగా. నువ్వు చెప్పావు కదా, నాకు కొంచెం ధైర్యంగా ఉంది నాన్న అంది మాధవి. ఐ లవ్ you అమ్మా అంటాడు శశి. మీ టూ నాన్న అంటుంది నవ్వుతూ మాధవి. ఇక శశి ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోలేదు. అన్నయ్య చాలా దూరం వచ్చేశాడు ఆ అమ్మాయి విషయంలో, ఎంత డీప్ అని అనుకోలేదు. ఎలాగైనా వాళ్ళిద్దరిని ఒకటి చెయ్యాలి, ఫస్ట్ చైతన్యతో మాట్లాడాలి అనుకున్నాడు స్ట్రాంగ్గా శశి. ఏంటి బావా సడన్గా ఎమోషనల్ అయ్యావు అడిగింది గీత. ఏం లేదు గీత, జస్ట్ మమ్మీ అలా ప్రేమగా అడిగేసరికి కొంచెం ఎమోషనల్ అయ్యా అంతే. నేనేదో ఆలోచిస్తున్నా, తనకేదో అనుకుంది అన్నాడు చైతు. అది అర్థమైంది కానీ నువ్వేం ఆలోచిస్తున్నావు అది చెప్పు బావా అంది గీతిక. నా సంగతి వదిలే, ప్రాజెక్టు వర్క్ ఎక్కడి దాకా వచ్చింది చెప్పలేదు, ప్రోగ్రెస్ ఏమైనా ఉందా టాపిక్ మార్చాడు చైతు. ఇక్కడికి వచ్చే వరకు నాకు ప్రాజెక్టు టెన్షన్ ఉంది కానీ ఇప్పుడేం లేదు, ఫ్రీగా ఉన్నాను, వర్క్ అయితే జరుగుతుంది. నువ్వు పేరు పెట్టవు బావా, అంత బాగుంటుంది రిజల్ట్ అంది కాన్ఫిడెంట్గా. మీ కంపెనీలో వర్క్ చేసిన రాజన్ తిరిగి వచ్చాడు అన్నమాట అన్నాడు చైతు. షాకింగ్గా చూసింది గీతిక. బావా నీకెలా తెలుసు రాజన్ వచ్చాడని, పైగా అతని పేరు కూడా చెప్తున్నావు అడిగింది. ఏది తెలియందే నేను ఈ ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చాను అనుకుంటున్నావా? నీకు ఎంతో హార్డ్ వర్క్ చేస్తే కానీ ఈ పొజిషన్కి వెళ్ళరు గీత. అలాంటిది ఇది ఇంత పెద్ద ప్రాజెక్ట్, దీనిలో షేరింగ్ టాలెంట్ లేని వాళ్ళకి ఇచ్చి నా కంపెనీకి నేను చెడ్డ పేరు తెచ్చుకోలేను. మీ గురించి అన్నీ తెలుసా తెలుసుకున్నాకే ప్రాజెక్టుతో మీకు షేరింగ్ ఇచ్చాను. కానీ అతన్ని కలవడానికి ఇది రీజన్ అని ఎప్పుడూ అనుకోవద్దు. నిన్ను ఎంకరేజ్ చేయడానికి ప్రాజెక్టులో షేరింగ్ ఇచ్చాను. ఫస్ట్ డే హోటల్లో మీట్ అయినప్పుడు నీ కళ్ళలో ప్రాజెక్టుపై కసి కనిపించింది. నేను అప్పటికప్పుడు తీసుకున్న డిసిజన్ ఈ ప్రాజెక్టులో షేరింగ్, అది నీ పైన ఉన్న నా నమ్మకం అంటూ ముగించాడు శశి. ఇక కదిలిపోయింది గీతిక. కళ్ళలోకి వాటర్ వచ్చాయి. Thank you బావా.
నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచి రెస్పాన్సిబిలిటీ మరొకసారి గుర్తుకు చేసినందుకు అంటూ కళ్ళు తుడుచుకుంది. Oh come on Geetha, chill baby, నిన్ను ఏడిపించడానికి చెప్పలేదు. ఇదంతా అత్తని కలవడానికి ప్రాజెక్టుతో ఐస్ చేశానని నువ్వు ఎప్పుడు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. ఎందుకంటే బిజినెస్ రిలేషన్షిప్ ఒకటే అని ఎప్పుడూ అనుకోవద్దు. నాకు తెలిసి ఏ రిలేషన్ అయినా డబ్బుతో కాదు, మనసుతో దగ్గర అవుతుంది. ఇంకా చెప్పాలంటే రిలేషన్ మధ్యలో డబ్బు వస్తే ఆ బంధాలు దూరం అవుతాయని నా ఫీలింగ్. డబ్బుని వాడుకొని బంధాలను ప్రేమించాలి. కానీ ఈ జనరేషన్ మాత్రం డబ్బును ప్రేమించి బంధాలను వాడుకుంటున్నారు. I hate that అన్నాడు చైతన్య. ఆ మాట విన్న గీతికకు ఒక్కసారిగా చైతన్య మీద ఇష్టం రెట్టింపయింది. అవును బావా అని మాత్రమే అనగలిగింది. తను ఇంత డీప్గా ఎప్పుడూ ఆలోచించలేదు. ఇంకా చెప్పాలంటే తను ఎవరి అభిప్రాయాలకు విలువ ఇవ్వదు. తనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చేస్తుంది. అది తన మెంటాలిటీ. కానీ ఇప్పుడు తనలో మార్పు కనిపిస్తుంది. అది కూడా చైతన్యను కలిశాక బావ ప్రభావం అయ్యుండొచ్చు అనుకుంది. ఇంటికి చేరుకోగానే గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు చైతన్య. చేంజ్ చేసుకుని పడుకున్నాడు. భయ్యా పడుకున్నావా అంటూ వచ్చాడు శశి. చెప్పురా అన్నాడు. తను ఎందుకు వచ్చాడో తెలుసు చైతన్యకి. అది అంటూ ఆగిపోయాడు శశి ఎలా మొదలు పెట్టాలో తెలియక. చెప్పురా, వేద గురించా అడిగాడు సూటిగా చైతు. అదే మ్యాటర్ భయ్యా, నువ్వు వేద విషయంలో ఎంత సీరియస్గా ఉన్నావని నాకు తెలీదు అన్నాడు శశి. తను నా ప్రాణం రా, తనని చాలా మిస్ అవుతున్నాను, అందుకే అంత ఎమోషనల్ అయ్యా, నాకు తెలియకుండానే అలా ప్రవర్తిస్తున్నా ఫీల్ అవుతూ అన్నాడు చైతన్య. మరి లేట్ ఎందుకు భయ్యా, మమ్మీ వాళ్ళకి చెప్పొచ్చు కదా, తొందరగా మాట్లాడు, పెళ్ళి అది అంటాడు శశి. తన మనసులో ఏముందో తెలియాలి కదా శశి అన్నాడు చైతు. ఇందులో తెలియడానికి ఏముంది భయ్యా, నీలాంటి వ్యక్తి దొరకడం వేద అదృష్టం. అది తనున్న సిచ్యువేషన్లో వెయ్యి రెట్లు హ్యాపీగా ఉంటుంది నీతో ఉంటే. తనకు మంచి లైఫ్ ఇస్తావు, నా మాట విని నువ్వు ప్రొసీడ్ అయిపో, రేపు మార్నింగ్ మమ్మీకి చెప్పేయి అంటాడు శశి నవ్వుతూ. లేదురా, నేను తనకి లై లైఫ్ ఇస్తున్నట్టు తనని పెళ్లి చేసుకోను. నేను ఎంత ఇష్టపడుతున్నానో తను నన్ను అంత ఇష్టపడాలి. నేను ఎంత ప్రేమిస్తున్నానో తను నన్ను అంతే ప్రేమించాలి. తను లేకుండా నేను ఎంత మిస్ అవుతున్నానో తను కూడా నన్ను అంతే మిస్ అవ్వాలి. అప్పుడే మా బంధం బలంగా ఉంటుంది. ఏదో అందంగా ఉంది నచ్చింది అని పెళ్లి చేసుకుని లైఫ్ ఇచ్చాననుకుంటే అది బిజినెస్ అవుతుంది. నేను తనకి లైఫ్ ఇవ్వడం కాదు, తనే నా లైఫ్.
అని వేదకు తెలియాలి అంటూ ముగించాడు చైతన్య. నే అప్పటికి నేలపైన కూర్చొని తలకి చేయి పెట్టుకున్న శశి, అమ్మా వే నివేదమ్మ తల్లి, ఏ మాయ చేశావు, ఎలా ఉండేవాడు మా భయ్య ఇలా అయిపోయాడు అంటాడు శశి ఆశ్చర్యంగా. రే శశి, నువ్వు ఓవర్ చెయ్యకు అంటాడు చైతన్య. మీతో పోలిస్తే మాది ఎంత భయ్యా అంటాడు శశి. అంటే నేను ఓవర్ చేస్తున్నానా అని అడిగాడు సీరియస్గా చైతు. మరి లేకపోతే ఏంటి, ఇక్కడ మమ్మీకి చెప్పను అంటావు, అక్కడ వేదకి తెలియదు, మరి ఎలా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అని అడుగుతాడు శశి. అదే అర్థం కావట్లేదు, నేనేమో బిజినెస్లో బిజీగా ఉంటాను కదా, తనతో టైం స్పెండ్ చేయడానికి వీలు పడదు. అప్పుడప్పుడు టచ్లో ఉంటే స్టోరీ ముందుకు వెళ్తుంది, కానీ అలాంటి సిచ్యువేషన్ కనిపించడం లేదు. చూసావు కదా, ఇవాళ ఉంటుంది అనుకున్నాను, కాసేపు మాట్లాడొచ్చు అనుకుంటే ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళిపోయారు అన్నాడు చైతన్య. సరే భయ్యా, నేను దొక్కటి ఆలోచిస్తాను, మిమ్మల్ని ఒకటి చేసే బాధ్యత నాది, నువ్వు రిలాక్స్ అవ్వు అంటాడు శశి. Thank you రా, నువ్వే నన్ను కరెక్ట్గా అర్థం చేసుకుంటావు అంటాడు చైతన్య. మరి నువ్వే నన్ను అర్థం చేసుకోనిది. నా గోవా లీవ్ సంగతి ఏం చేశావు, ఛాన్స్ దొరికింది కదా అని అడిగేశాడు శశి. నువ్వు మారవురా అన్నాడు చైతన్య తల అడ్డంగా ఊపుతూ. Yeah, I'm Shashi, just Shashi. అందరూ ఈ శశిని చూసి మారాలి హహహ అంటూ పాత తెలుగు సినిమాలో విలన్లా ఒక నవ్వు నవ్వి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు. గీతికకు ఎంతకీ నిద్ర రావడం లేదు చైతన్య తలుపులతో. తన ఆలోచనలు ఇలా సాగుతున్నాయి. తనున్న సిచ్యువేషన్లో ఇలాంటి వ్యక్తి తన లైఫ్ పార్ట్నర్ అయితే లైఫ్ ఎంతో అందంగా ఉంటుంది. ఇలాంటి పర్సన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. మమ్మీ పెళ్లి గురించి అడిగినప్పుడల్లా సరైన వ్యక్తి దొరకాలి కదమ్మా అనేది గీతిక. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఆ సరైన వ్యక్తి చైతన్య అని. ఎలాంటి పరిస్థితుల్లోనూ నేను చైతన్యని వదులుకోను అని స్ట్రాంగ్ డిసిజన్ తీసుకుంది గీతిక. మిస్టర్ చైతన్య వర్మ, నువ్వు నాకే సొంతం అనుకుంటూ ఎప్పటికో నిద్రపోయింది. ఎలాగైనా చైతన్యని ఇంప్రెస్ చేసి తన వైపు తిప్పుకోవాలని నిర్ణయించుకున్న గీతిక ఇంకో వన్ వీక్ ఇక్కడే ఉంటుంది, టైం వేస్ట్ చేయకూడదు, తనతో టైం స్పెండ్ చేయడానికి ఇదో మంచి ఛాన్స్ అని ఎర్లీ మార్నింగ్ లేచి నేను ఆఫీస్కి వస్తాను, ఇక్కడే ఉంటే నాకు బోర్ కొడుతుంది, మీ ఆఫీస్ చూసినట్టు ఉంటుంది వస్తే అని అంటుంది. దానికి చైతన్య ఓకే కలిసి వెళ్దాం అంటాడు. కాలేజీలో ఎంతమంది తన వెంట పడేవాళ్ళు.
తను అస్సలు పట్టించుకునేది కాదు. ఇన్ఫ్యాక్ట్ ఎంతో ఎంజాయ్ చేసేది. కానీ ఎవరిని దగ్గరికి రానిచ్చేది కాదు. ఈ చైతన్యాన్ని ఇంప్రెస్ చేయడం పెద్ద లెక్క కాదు అనుకుంటూ కంప్లీట్గా రెడీ అయి ఫైనల్ టచ్ అప్ ఇచ్చి ఒక్కసారి తన రూపాన్ని పెద్ద మిర్రర్లో కింది నుంచి మీ దాకా చూసుకుని సూపర్ అని తనకి తానే కాంప్లిమెంట్ ఇచ్చుకుంది గీతిక. అంతలో గంగా వచ్చి గీతమ్మ పెదబాబు రమ్మంటున్నారు అని పిలిచి తేరిపారా చూసింది గీతికను. ఏమైంది గంగా అలా చూస్తున్నావు? నా డ్రెస్ బాలేదా అని అడిగింది గీత. లేదమ్మా, మీ డ్రెస్ చాలా బాగుంది. కాకపోతే మీరు తెలుగు సీరియల్లో ఆడవిలన్లా ఉన్నారు అంతే అంది టపీమని Ganga. What what nonsense you're talking? సరే వస్తున్నా, నువ్వు వెళ్ళు అంది చిరాకుగా గీతిక. ఏమైంది, ఇంకా రెడీ అవ్వలేదా? కిందికి వెళ్ళగానే గంగని అడిగాడు చైతన్య. అర్జెంటు మీటింగ్ ఉంది తనకి, గీతిక కోసం వెయిట్ చేస్తున్నాడు చైతన్య. అయిపోయింది అంట బాబు, వస్తుంది గీతమ్మ అని నవ్వుతూ పైన గదిలో జరిగింది చెప్పింది. విని అప్పుడే అక్కడికి వచ్చిన శశి చైతన్యతో కలిసి గట్టిగా నవ్వారు. వీళ్ళ నవ్వు వినడంతో సరోజిని మాధవి హాల్లోకి వచ్చారు. ఏమైంది అంతగా నవ్వుతున్నారు అని అడిగింది మాధవి కొడుకుల్ని. గంగ చెప్పింది చెప్పొద్దని గంగకి సైగ చేశాడు సరోజినిని చూపించి, బాగుండదని. ఏం లేదు మమ్మీ, ఏదో ఒకటి చేస్తాడుగా వీడు అన్నాడు చైతన్య మాట మారుస్తూ. అంతలో పైనుంచి దిగి వచ్చింది గీతిక చాలా స్టైల్గా నడుచుకుంటూ. మోడల్స్ క్యాట్వాక్ చేసినట్టు వచ్చి నించొని బావా వెళ్దామా అంది అదో రకంగా. అందరూ షాక్ అయి గీతను చూస్తున్నారు. అంత మోడ్రన్ డ్రెస్లో ఫుల్ మేకప్తో రెడీ అయ్యింది తను. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.